హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు. క్రోధి నామ సంవత్సరం అంటే ఏంటి? ఈ ఏడాది ఎలా ఉంటుంది? ఈ ఏడాది ఉగాది నుంచి క్రోధి నామ సంవత్సరం మొదలు కాబోతుంది. అసలు ఈ క్రోధి నామ సంవత్సరం అంటే ఏంటి? ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి ఈ క్రోధినామ సంవత్సరంలో? 2024వ సంవత్సరంలో ఏప్రిల్ 9న చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి మంగళవారం ఉగాది పండుగ జరుపుకోనున్నాము. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం కలియుగం ప్రారంభమై 5125వ సంవత్సరం. శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే క్రోధమును కలిగించేదని పండితులు చెప్తున్నారు. ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రజలు కోపము, ఆవేశము తగ్గించుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య క్రోధములు వంటివి కలిగించడం, దేశ రాష్ట్రాల మధ్య భిన్నాభిప్రాయాలు, క్రోధములు కలగడం జరుగుతాయి. కాబట్టి చూసుకొని, ఆలోచించుకొని కోపావేశాలు తగ్గించుకోవాలి. ఉగాది అంటే ఏంటి? ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ, ఆయుష్ అని కూడా అంటారు. వీటికి ఆది ఉగాది అంటే ప్రపంచంలోని జనులు ఆయుష్కు మొదటి రోజు ఉగాది. ఉగస్య ఆది అనేది ఉగాది. ఇంకొక విధంగా చెప్పాలంటే యుగం అనగా రెండు లేక జంట అని అర్థం. ఉత్తరాయణ, దక్షిణాయన ద్వయ సంయతం యుగం కాగా ఆ యుగానికి ఆది ఉగాది అయిందని పండితులు తెలిపారు. అదే సంవత్సరాది ఉగాది వసంతాలకు గల అవినాభావ సంబంధం సూర్యునికి సకల ఋతువులకి ప్రాతఃసాయం కాలాది త్రికాలములకు ఉషాదేవతయే మాతృస్వరూపం. భారతీయ సంప్రదాయం ప్రకారం చైత్ర శుక్ల పాడ్యమి నాడు అంటే ఉగాది రోజున సృష్టి జరిగినట్లు పురాణాలు చెబుతున్నాయని చెప్తారు. వేదాలను హరించిన సోమకుని వధించి మత్స్యావతారధారి అయిన విష్ణువు వేదాలను బ్రహ్మకప్పగించిన శుభతరుణంగా పురస్కారంగా విష్ణువు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. చైత్ర శుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు. కనుక సృష్టి ఆరంభించిన సంకేతంగా ఉగాది పండుగను జరుపుకుంటామని పండితులు చెప్తున్నారు. శాలివాహన చక్రవర్తి చైత్ర శుక్ల పాడ్యమి నాడే పట్టాభిషిక్తుడై తన శౌర్య పరాక్రమాలతో శాలివాహన యుగకర్తగా బాసిల్లిన కారణాన ఆ యోధగ్రణి స్మర్తర్త్యం ఉగాది ఆచరిస్తారని చారిత్రాత్మక వృత్తాంతం. శిశిర ఋతువు ఆకురాలు కాలం. శిశిరం తర్వాత వసంతం వస్తుంది. చెట్లు చిగుర్చి ప్రకృతి శోభాయానంగా ఉంటుంది. కోయిలల కుహుకుహు అను పాడుతాయి. ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. అందుకే ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున పనులు ప్రారంభించుట పరిపాటి. ఈ రోజున ప్రాతకాలమున లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలను అలంకరిస్తారు. తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైనది. ఉగాది పచ్చడి విశిష్టత ఏంటంటే, ఈ పచ్చడి కొరకు చెరుకు, అరటిపళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం మొదలైనవి వాడుతూ ఉంటారు. ఈ రోజున వేప పువ్వు పచ్చడి, పంచాంగ శ్రవణం, మిత్ర దర్శనం, ఆర్య పూజనం, గోపూజ, ఏరువాక అనే ఆచారాలు పాటిస్తారని ప్రముఖ పండితులు తెలిపారు. షడ్రుచుల సమ్మేళనం తీపి, మధురం, పులుపు, ఆమ్లం, ఉప్పు, లవణం, కారం, ఘాటు, చేదు, తిక్త, వగరు, కషాయం అనే 6 రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను ఒకే విధంగా స్వీకరించాలని సూచిస్తూ ఉగాది పచ్చడి తప్పనిసరిగా చేసుకుంటూ ఉంటాము. ఇదండి ఈ ఉగాది పండుగ వచ్చింది కదా ఏప్రిల్ 9వ తేదీన. మీరు కూడా ఎలా జరుపుకుంటున్నారు ఉగాది? కమెంట్ ద్వారా తెలియచేయండి. అందరికీ కూడా మరొకసారి క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నెక్స్ట్.